ఇలా జుట్టుకోడి పులుసు చేయబోతున్నాను. జుట్టుకోడి అంటే కొందరు గుడ్ల కోడి కూడా అంటారు. ఇది ఏంటంటే మనం మామూలుగా గుడ్లు కొనుకొచ్చుకుంటాం కదా, అది గుడ్లు కొద్ది టైం అయిన తర్వాత అదేంటంటే చికెన్ సెంటర్ వాళ్ళకి అమ్మేస్తారు. దాని జుట్టు ఇట్లా పైన ఉంటే కొంచెం వంగిపోయి ఉంటుంది, గోర్లు పెద్దగా ఉంటాయి, దాన్ని జుట్టు కోడి అంటారు. అలా గుడ్లు కూడా వెళ్తాయి, మీకు చూపిస్తాను. తోలుగుడ్లు అవి కూడా మనం వాటర్లో ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది. కానీ దానికి పొట్టు రాదన్నమాట, తోలుగుడ్డు అంటారు, బాగుంటుంది. సరిపడా నూనె పోసుకోవాలి. 100 నుండి 150 గ్రాముల వరకు పోసుకోవచ్చు. ముందుగా మసాలాలు వేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ పువ్వు, పుదీనా ఆకు వేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలు ఎర్రగైనాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. ఇప్పుడు ముందుగా శుభ్రపరచుకున్న జుట్టు కోడిని వేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు నూనెలో మంచిగా గోలినాక సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. సన్నని మంట మీద ఒక 2 నిమిషాలు ఉప్పు కారం పట్టేటట్టు ఉంచుకోవాలి. నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక 6 విజిల్లు, 6 అంటే నేను అనుకుంటున్నాను 6 విజిల్లు ఉడికేంత వరకు 6 కానీ 7 కానీ మంచిగా ఉడికించుకోవాలి. కొంచెం కుడకపొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఒక బౌల్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ గుడ్ల నాన్నలు వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోవాలి. అట్లనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని నిప్పుకల పైన ఉడికేంత వరకు ఉడకబెట్టుకోవాలి.
ఇట్లా కోడిగుడ్లను ఇట్లా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఉడికించుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. అబ్బా, మస్తు కమ్మగా ఉంది. చూసిర్రు కదా ఎట్లా చేసినో జుట్టు కోడి కూర. తిని చూస్తా. అబ్బా, నాటుకోడి తిన్నట్టే ఉంది. మీరు కూడా ఇట్లా వండుకొని తినండి.